బీసీ సంఘం నేత పలమాల శ్రీహరి ఆధ్వర్యంలో బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా విఆర్సి సెంటర్ నందుగల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం జీవితకాలం కృషి చేసిన మహాపురుషుడు, అప్పటి దేశంలో అసమానతలు రూపుమాపేందుకు కృషి చేసిన స్వతంత్ర సమరయోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ రూపశిల్పి, భారత రాజ్యాంగ పితామహుడు, ఆధునిక భారతదేశ పితామహుడు, ప్రపంచం గర్వించదగ్గ స్థాయిలో భారత రాజ్యాంగం నిర్మించిన అంబేద్కర్ సమాజంలో మనకున్న హక్కులనే కాక పౌరులు చేయాల్సిన విధులు, బాధ్యతలు గుర్తుచేసిన మహనీయులు. వారి బాటలో ప్రయాణిస్తూ ఆయన ఉన్నత ఆశయమైన అభివృద్ధి ఫలాలు అన్ని వర్గాలకు అందే విధంగా చేయాలని కోరారు. పై కార్యక్రమంలో పలమాల శ్రీహరి, మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
బాబా సాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఘన నివాళి అర్పించడం జరుగుతోంది. ఈరోజు రియల్గా బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ అభ్యున్నతికి గుర్తుంచుకోవాల్సిన రోజు. మనందరికీ తెలుసు, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ రియల్గా ఈ దేశాన్ని సమానత్వం కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి. రాజ్యాంగంలో అందరూ సమానంగా ఉండాలనే ఒక్క నినాదంతోనే ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఉన్నవాళ్ళు పైకి పోవడం, లేనివాడు ఇంకా అగాధానికి పోవడం జరుగుతూ ఉంది. మరి నేను మన బీసీ సంక్షేమ సంఘం కుల జనగణని గట్టిగా పట్టుకొని ఉంది. రీసెంట్గా నిన్న మొన్న మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేసన్ శంకర్రావు గారు ఢిల్లీలో ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కూడా బడుగు బలహీన వర్గాలు ఎదగాలి అనేది ఇంకా రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానికోసంగా అసలు పాపులేషన్లో బడుగు బలహీన వర్గాలు ఎంతమంది ఉన్నారు? యాక్చువల్గా ఎస్సీ ఎస్టీలకైతే ఎవ్రీ 10 ఇయర్స్ చేస్తున్నారు, కానీ బీసీలకి చేయట్లేదు. కాబట్టి ఇమీడియట్గా మా రిక్వెస్ట్ గవర్నమెంట్కి ఏంటంటే, స్టేట్ గవర్నమెంట్ కానీ అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇమీడియట్గా కుల జనగణన చేసి ఎవరు ఎంత ఉన్నారో అని బయట పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు బాబా సాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి ఘన నివాళులు అర్పించుకుంటూ మనం ఆలోచించాల్సింది ఒకటే, ప్రతి ఒక్కళ్ళు బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కళ్ళు ఆశల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడినటువంటి వ్యక్తుల్లో అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు, సంత్ గాడ్గే బాబా గారు వీరందరూ ఉన్నారు. వీరందరూ వర్ధంతులకి జయంతులకి పూలమాలలు వేస్తున్నాం. వారు చేసినటువంటి సేవల గురించి, ఆ సేవల్లో హక్కుల గురించి ఎంతో వాళ్ళు పోరాడారు. ఆ హక్కులు సాధించే విధంగా మనం ఇంకా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని. ఆ రోజుల్లో వాళ్ళు బడుగు బలహీన వర్గాల కోసమే వాళ్ళు పాటుపడలేదు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ కోసం వాళ్ళు పాటుపడ్డారు. ఈరోజు బడుగు బలహీన వర్గాలుగా, బీసీలుగా, ఎస్టీలుగా, ఎస్సీలుగా వీళ్ళు మాత్రమే వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి మహానుభావుల్ని, దేవుళ్ళని ఏ విధంగా పూజించుకుంటామో వీళ్ళని కూడా అదే విధంగా పూజించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని విరమించుకుంటున్నాను. అందరికీ నమస్కారం.